తప్పు చేస్తే శిక్షిస్తారా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ప్రశ్న. జనరల్గా ఒక కామన్ మ్యాన్ మీదో లేదా ఇంకో దగ్గర ఎక్కడైనా తప్పు చేస్తే పోలీసులు చట్టపరంగా శిక్షించేటువంటి పరిస్థితి ఉంటుంది. పోలీసుల మీదే దాడి చేసి వాళ్ళనే చంపేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళని పోలీసులు లోపల శిక్షిస్తే తెలియదు. పబ్లిక్గా వాళ్ళకి చట్టం గురించి తెలియజేసే విధంగా, పోలీసులు జోలికి వస్తే ఇలా ఉండిద్దని తెలియజేసే విధంగా చేసినటువంటి ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
Okay. Yeah!
ఫైనల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి తనంతట తానుగా పొయ్యి గొయ్యి తీసుకొని గొయ్యిలో తనంతట తానుగా దూకారు. ఎందుకు దూకారు అనంటే 100కి 90% మందికి పైగా ప్రజలు రౌడీ షీటర్లు అయ్యి గంజాయి బ్యాచ్గా ఉన్నటువంటి, అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నటువంటి వ్యక్తులు, పోలీసులనే చంపాలని పోలీసుల మీదే దాడి చేసినటువంటి వ్యక్తులని పోలీసులు ఆ రకంగా శిక్షించటాన్ని ప్రజలు హర్షిస్తున్నారు. అందుకని ప్రజల నిర్ణయాలకి ఎవరు వ్యతిరేకంగా వెళ్ళినా, ప్రజాభీష్టానికి ఎవరు వ్యతిరేకంగా పనిచేసినా కూడా ప్రజలు దాన్ని చేత్కరించుకుంటారు. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని ప్రజలు అసహ్యించుకుంటున్నారు, అది తప్పు అనేటువంటి భావనని వ్యక్తం చేస్తున్నారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ వ్యక్తులు, వీళ్ళు చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు, వాళ్ళ మీద ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్స్, ఎవరైతే ఈ జాన్ విక్టర్ అని ఎవరైతే ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది, అతను ఆ కుర్రవాడని చెప్పని ఎవరైతే వెళ్ళారో జగన్మోహన్ రెడ్డి గారు, అతని మీద రౌడీ షీట్ 2022లో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఓపెన్ అయింది.
Yeah! ఓకే.
ఆ టైంలో 2017 నుంచి అతని మీద 8 కేసులు నమోదైనాయి.
Yeah!
దొంగతనాలు, ట్రెస్పాసు, బెదిరించడం, కిడ్నాప్లు, బెదిరింపులు, భయభ్రాంతులకు గురి చేయటం, దాడులు, హత్యాయత్నాలు, మర్డర్లు చేసేటువంటి పరిస్థితుల నేపథ్యంలో అతని మీద ఈ కేసులు నమోదైనాయి. ఇక వేము నవీన్, ఇతని మీద మర్డర్ కేసులే ఉన్నాయి, ఇతని మీద 9 కేసులు ఉన్నాయి.
అవును.
ఇక డోము రాకేష్, ఆ 2-3 అతని మీద 7 కేసులు ఉన్నాయి.
అవును.
తెనాలిలో 7 కేసులు, ఒంగోలులో 1 కేసు ఉంది. అట్లాగే వీళ్ళందరూ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర క్రైమ్ చేసినటువంటి కేసులు లిస్ట్ ఇది.
యాహ్!
అంటే ఏంటి, ఏం చెప్తున్నారు ఆయన? ఆయన వెళ్ళిన ఉద్దేశాన్ని పాపం ఆయన వెళ్ళాడు, వాళ్ళు బెయిల్ మీద వచ్చున్నారు, ఆ ముగ్గురు లేరు, ఆ ముగ్గురు రాలా.
అవునండి.
ఆ ముగ్గురు ఎవరైతే ఈ తన్నులు తిన్నటువంటి వ్యక్తులు, ఈ రౌడీ షీటర్లుగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నా కూడా ఆ ముగ్గురు రాలా.
అవునండి.
వాళ్ళు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వచ్చారు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురితో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా?
లేదు.
మాట్లాడలా. వాళ్ళ ముగ్గురితో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకుండా వాళ్ళ అమాయకులు, ఆ రోజు అట్లా జరిగింది, వాళ్ళు ఎట్లా కొట్టారు, వాళ్ళు అసలు ఇలా జరగలేదు అలా జరగలేదు అని ఎట్లా చెప్తారు? వాళ్ళు మాట్లాడుంటే జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఆయన ఇస్తే బాగుండేది. మరి వాళ్ళు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి అరకొర సమాచారంతో ఆయన బయటకు వచ్చి మీడియా ముందు ఆ విధంగా మాట్లాడాడు. ఆ తప్పు చేస్తే కొడతారా? తప్పు చేస్తే కొడతారా ఏంటి? కొడతారు, కొట్టాలి. ఎందుకు కొట్టాలి? ఎందుకు కొట్టాలి అని అంటే ఈ గంజాయి వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి. ఎంతోమంది మహిళల మీద, అమ్మాయిల మీద అఘాయిత్యం జరుగుతుంది, రేపులు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి. అసలు తండ్రులను లేదు, తల్లులను లేదు, కిరాతకంగా హత్యలు చేస్తున్నారు ఈ గంజాయి మత్తులో. అట్లాంటి వాళ్ళు ఎందుకు ఊరుకోవాలి? రౌడీ షీటర్లు అయ్యుండి ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే, ఒక కామన్ మ్యాన్ని బెదిరిస్తూ ఉంటే, చంపుతూ ఉంటే ఎందుకు ఊరుకోవాలి? అవన్నీ వాళ్ళు కొట్టినటువంటి, వాళ్ళు దాడులు చేసినటువంటి విజువల్స్ ఇన్ని వచ్చినాయి ఇవాళ బయటికి.
కానిస్టేబుల్ పైనే హత్యాయత్నం.
దానికి ఆయన ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి చాలా ఆశ్చర్యంగా చెప్తున్నారు. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఇంకొక వ్యక్తితో గొడవ పడుతున్నాడంట, అది చూసి ముగ్గురు యూనిఫామ్లో లేడంట అతను. ఈ ముగ్గురు వచ్చి ఇదేంటని ప్రశ్నించి ఆ పోలీస్ కానిస్టేబుల్ మీద అడ్డుకున్నారు, దాడి చేశారని చెప్తున్నాడు. దాడి చేస్తే మాత్రం కొడతారా అంటున్నాడు. ఏంటిది? ఏంటిది అసలు? ఏదైనా చెప్పితే అతికెట్టు ఉండాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చట్టాన్ని ఎలా ఉల్లంఘించాడని అంటే, ఇప్పుడు ఆయన అరికాలు కోటింగ్ పోలీసులు ఇలా కొట్టారని ఒక రౌడీ షీటర్ని ఆయన అక్కడికి పోయి ధర్నా చేశాడు కదా, ఆయన అక్కడ పోయి అంత పెద్ద గొడవ చేశారు కదా. ఒక ఎంపీని, రఘురామకృష్ణంరాజుని, ఆయన పార్టీ ఎంపీని Hyderabad నుంచి వచ్చి కిడ్నాప్ చేసి ఒక రకంగా తీసుకొని వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టి ఆయన్ని చిత్తకొట్టుడు కొట్టించి ఆ వీడియోలు తీసి చూపించారనేటువంటి ఇది ఆయన మీద ఉంది కదా.
లైవ్లో. అవును, అవునండి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఎంపీని ఇక్కడ రౌడీ షీటర్లను కొట్టింది, అక్కడ ఎంపీని కొట్టించారని ఆయన చంపబోయారని చెప్పని ఆయన స్వయంగా చెప్పారు కదా.
ఎస్ ఎస్ అవును.
మరి అది ప్రూవ్ అయింది కదా, కొట్టారనేటువంటిది ప్రూవ్ అయింది కదా.
ఎస్ అవును
అది ఆయన కాళ్ళు చూడండి, ఎంపీ కాళ్ళు ఎట్లయినాయో అట్లా అట్లా కొట్టించాడు.
అవును.
మరి ఏంటి, మరి ఏం చెప్తారు ఆయన? దాన్ని పోలీసులు సర్టిఫై చేశారు, డాక్టర్లు సర్టిఫై చేశారు, మిలిటరీ హాస్పిటల్ సర్టిఫై చేసింది, కోర్టులు సర్టిఫై చేసినాయి.
ఎస్ అవును.
మరి అది కదా మరి కొట్టింది. ఒకటి ఓకే సరే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రెండోది, మనం అందరం కూడా అమర్నాథ్ గౌడ్ గుర్తు చేసుకోవాల్సిన అంశం.
చిన్నపిల్లాడు. ఎస్.
రేపల్లె నియోజకవర్గంలో అనగాని సత్యప్రసాద్ గారి కాన్స్టిట్యున్సీలో వాళ్ళ చెల్లిని కొంతమంది యువకులు వేధిస్తున్నారని చెప్పి ఆ యువకుల దగ్గరికి వెళ్ళి ఎందుకు మా చెల్లిని వేధిస్తున్నారు అని చెప్పని అడిగినందుకు వాళ్ళు వాళ్ళ చెల్లికి రక్షణగా ఉంటూ వాళ్ళ చెల్లిని ట్యూషన్కి తీసుకెళ్ళి ట్యూషన్కి తీసుకొస్తుంటే, ఓ వాళ్ళ చెల్లి పక్కన వీడు ఉంటున్నాడు, వీళ్ళు లేకపోతే ఆ చెల్లిని ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో సరే ఏదన్నా కానీ వాడిని ఉదయాన్నే ట్యూషన్కి వెళ్తుంటే వాడిని కట్టేసి తీసుకుపోయి నోట్లో గుడ్డలు గుక్కి చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా అమర్నాథ్ గౌడు.
ఎస్, గుడ్లు కుక్కేసి, అవును, చేసి, అవును,
మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రోజు వెళ్ళి ఆ కుర్రవాడిని పరామర్శించలేదే? ఆ రోజు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మరి ఇలాంటి సంఘటనలు ఎందుకు ఆయన ఆ రోజు ఎందుకు సమర్థించుకున్నారు?
తన హయాంలో జరిగినప్పుడు.
తన హయాంలో జరిగింది, అందరికి గుర్తుంది ప్రజలకి.
ఎస్, అవును, అవును,
సరే ఈ రెండు అంటే బయటోళ్ళు తీసేద్దాం. సొంత బాబాయి వైఎస్ వివేకానందరెడ్డిని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా నరికి అవతలేస్తే ఆ కేసు విషయంలో విచారణ చేస్తున్న సిబిఐ అధికారుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అడ్డుకున్నారు? ఏమని అడ్డుకున్నారు? ఎందుకు ఆ కేసులో వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ కుమార్తెను వాళ్ళని ఎందుకు భయపెడుతున్నారు? ఎందుకు భయపెట్టారు? ఏం చెప్తారు ఆయన దానికి? అసలు ఎలాంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి వీటన్నిటికీ ఇట్లాంటివి 100 ఉన్నాయి, వాటన్నిటికీ ఆన్సర్ చెప్పి అప్పుడు ఆయన ఇట్లాంటి వాటి మీద రాజకీయాలు చేస్తే బాగుండేది.
యా
కులాలను అడ్డం పెట్టుకొని, మతాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయటం మంచిది కాదు. కులం, మతం, నేరానికి కులం ఏంటి, మతం ఏంటి? నేరానికి కులం ఏంటి, మతం ఏంటి?
యా
నేరం అనేది కత్తి తీసుకొని పొడిచిన దానికి అది ఏ కులము ఏ మతం అని చూసి ఆ కత్తితో చేస్తారా? లేదు కదా. మరి కుల మతం ఏంటి? అసలు చట్టం ఒక నేరస్తుడని సమర్థించినటువంటి వాడిని, నేరస్తుడికి సహకరించినటువంటి వ్యక్తిని సేమ్ అదే నేరం అతనికి కూడా ఇంప్లిమెంట్ అవుతుంది కదా.
ఎస్,
మరి అలాంటి ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి ఆ నేరస్తులని మరి ఎలా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తారు? ఇప్పుడు అక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే ఎవరికైనా ఏ తల్లిదండ్రులకైనా కానీ వాళ్ళ బిడ్డల మీద ప్రేమ ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళని సక్రమ మార్గంలో పెట్టాల్సింది తల్లిదండ్రుల మాట కూడా వినకుండా 7-7 కేసుల్లో ఒక్కొక్కరు 10-10 కేసుల్లో ముద్దాయిలు అయిన తర్వాత వాళ్ళు రౌడీ షీట్లుగా మారి చెడిపోతున్నటువంటి క్రమంలో ఎవరిని వాళ్ళు ఎవరు బాగు చేయాలి?
యా,
వాళ్ళని చట్టం బాగు చేయాలి. చట్టం అంటే పోలీస్ వ్యవస్థ బాగు చేయాలి. ఎందుకు చట్టాలు ఉంది, ఎందుకు శిక్షలు వేసేది? వాళ్ళు మారతారని, పరివర్తన చెందుతారని. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరివర్తన చెందకుండా వాళ్ళని వ్యవహరించడం ఏంటి? అది జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఇంకొక సైకో ఆ పోలీస్ వెహికల్ ఎక్కి ఆడెక్కి డ్యాన్స్ చేస్తున్నాడు.
పోలీసు వాహనం ఎక్కి. యా,
మరి వాళ్ళ పద్ధతి అది. మరి వాళ్ళు గంజాయి మత్తులో ఉంటున్నారా లేకపోతే ఏముంటున్నారా, దేంట్లో ఉంటున్నారా కూడా తెలియదు. ఇట్లాంటివి చాలా తీవ్రమైనటువంటి అంశాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒకసారి బైట్స్ ఉన్నాయి, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఎస్,
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు Hyderabad లో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఒక మహిళను రేప్ చేశారని చెప్పి ఒక నలుగురు వ్యక్తులు కాల్చి చంపితే అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఇది అద్భుతం, అమోఘం, ఇలా చేయటం అని చెప్పని ప్రశంసించారు.
అవును.
గుర్తుంది కదా, ఇలా చేయటం దిశ చట్టాన్ని తీసుకురావాలని చెప్పని ఇచ్చేశారు.
యా, అవును, అప్పుడు అవునండి. ఎస్
మరి ఇక్కడ ఒక అమ్మాయి మీద ఇచ్చేసి ఇలా చేసినటువంటి వ్యక్తులు కాల్చి చంపేస్తే అభినందించిన జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ షీటర్లో అయ్యుండి పోలీసునే హత్య చేయబోతే వాళ్ళని ఎలా సమర్థిస్తారు?
ఎస్
అమర్నాథ్ గౌడ్ విషయాన్ని ఎలా ఆయన ఇచ్చేస్తాడు?
అవును.
మరి ఇట్లాంటివి చంద్రబాబు నాయుడు గారి మీద 24 కేసులు ఉన్నాయి, ఆయనకు కూడా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టాలి. 24 కేసుల్లో 22 కేసులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెట్టినాయి కదా, అవి అక్రమ కేసులను కొట్టేశారు కదా.
ఎస్ అవును.
సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారిని రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టాలని జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏంటి, చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏంటి, లోకేష్ గారి మీద పెట్టిన కేసు ఏంటి? లోకేష్ గారు ట్రాక్టర్ డ్రైవ్ చేసుకుంటా అది చేలోకి పోయినందుకు దాని మీద మర్డర్ కేసు, దాని మీద ఏదో పెట్టారు, అట్లాంటి కేసులు పెట్టారు.
అక్రమ చేలోకి వెళ్ళి. అవును.
అంటే ఇలాంటివి ఎన్నికల్లో విధులు అడ్డుకున్నాయి, ఇట్లాంటి కేసుల్ని పెట్టి దానికి ఆయన ఒక కొత్త నిర్వచనాన్ని తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి money laundering, quid pro quo, ఆర్థిక నేరాలు, ఆర్థిక మోసాలు ఈ భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడి మీద లేనటువంటి కేసులు ఆయన మీద ఉంది.
yes. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు.